నేను ఒక ఇరవై సెంట్ల భూమి కొన్నాను, పొలము మా అంటే మొన్న కొన్నానులే.
ఆహా, ఎప్పుడు? మొన్న కొన్నావు?
మా పొలం పక్కన పొలమని కొన్నాను. అది ఏ ముహూర్తాలు కొన్నాను అమ్మాయి, వర్షం పడలేదు, పంట పండలేదు.
కొన్నావు? ఆ, పర్లేదు అంటున్నారు.
అప్పులో రోజు మా ఇంటికి వచ్చి, భాస్కర్ రావు అసలు ఇస్తావా వడ్డీ కడతాను అడుగుతాను.
ఆ, ఆ. అంటే అప్పు చేసుకున్నావా?
అప్పు చేసి కొన్నాను, ఆ మూడు లక్షలు అప్పు అయితే ఇలా బాధపడతాను.
ఆహా, బాగుంది. వేసావు. పడుతున్నా పడలేక.
వాళ్ళు బాధలు పడలేక మా ఆవిడకి అన్నాను, సూర్యుడా సూర్యుడా, సూర్యకుమార్ గారు సూర్యుడు అనేస్తున్నాను, సూర్యుడా సూర్యుడా ఒక ఐదు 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 వందలు ఉంటే ఇవ్వు, ఐదు వందలు ఉంటే ఇవ్వు, నేను చెన్నై వెళ్తాను అని మా ఆవిడని అడిగాను.
ఆహా, మీ ఆవిడ పేరు సూర్యుడా? ఆహా, ఓకే. సూర్యుడా సూర్యుడా మెల్లి చెప్పురా. ఇవ్వు. హా, చెప్పావు.
మా ఆవిడ ఆ మాట కన్నది, ఓ రిధం తక్కువ నా మొగుడా
ఏమన్నది? అంటే అంటే ఏంటి?
అంటే పద్దుకు మళ్ళీ అనమాట, అంటే అలాంటి వాడిని.
ఓ అంటే పొద్దుకు మాట్లాడువే.
ఓ రిధం తక్కువ నా మొగుడా, నీకు ఇచ్చిన ఐదు వందలు ఉంటే మరొక ఐదు వందలు చూసి అప్పు తీర్చేది రాను.
మొగుడా ఏడు వెయ్యి రూపాయలతోనా?
నేను అలాగా అనుకోను, ఇదేంటి వెయ్యి రూపాయలు అప్పు తీర్చేది అన్నదని వెంటనే మీ ఇంటికి వచ్చానా వచ్చానా వెయ్యి రూపాయలు ఇచ్చావా?
అది ఇంటికి ఆ వచ్చావు. ఇచ్చాను.
ఆ వెయ్యి రూపాయలు పట్టుకొని మా ఆవిడకి ఇచ్చాను.
ఇచ్చావు.
మా ఆవిడ ఏం చేసింది, వెయ్యి రూపాయలు తీసుకొని చక్కగా బయలుదేరింది.
ఏం చేసింది? తీసుకొని బయలుదేరి.
నన్ను కూడా బయలుదేరమంది. మా ఇద్దరం కలిసి శ్రీకాకుళం పెద్ద హాస్పిటల్కి వెళ్ళాం.
అవునా మరే, ఎవరికి బాగులేదా ఏంటా? ఎవరికి జ్వరమా?
ఎవరు జ్వరం కాదు, మా ఆవిడ ఎట్లమ్మంటే వెళ్ళిపోవడమే.
ఎవరు చ అంటే
మా మా ఆవిడ మాట కొట్టాను అనుకో, బత్తి మొండదు, బోయిన మొండదు.
అంటే ఓ భోజనం ఉండదు.
అది మా ఆవిడ మాట కొట్టలేక మా ఇద్దరం వెళ్ళిపోయాం.
కొట్టలేక వెళ్ళిపోయా.
శ్రీకాకుళం పెద్ద హాస్పిటల్కి వెళ్ళాం.
వెళ్ళా.
వెళ్ళామా, హాస్పిటల్ మొత్తం తిరుగుతుంది మా ఆవిడ.
దేనికి?
అదేమో నేను అలాగా ఆలోచించాను, మా ఆవిడ తిరుగుతుందా నేను తిరుగుతాను.
నువ్వు తిరుగుతున్నా.
అమ్మాయి పాపం పర్లాకి ఇవ్వనంట, ఒక అమ్మాయి చచ్చిపోయింది, చిన్న పిల్ల, ఇంత పాప.
ఎవరిది? చిన్న పాప.
ఆ భార్య భర్తలు పట్టుకొని గోల్మని ఏడుస్తాను.
అయ్యయ్యో, ఆ పాపని
పాపను పట్టుకొని పాపను సార్జీ కూడా డబ్బులు లేవు, అంత పేదవాళ్ళట.
అంత పేదవాళ్ళరా పాపము. అయ్యయ్యో, ఏమన్నది?
వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా ఆవిడ అంటుంది, చూడమ్మా నువ్వు ఏడిస్తే పాప వస్తుందా?
చూడమ్మా, వస్తుందా?
రాదు కదా, మీకు ఛార్జీ కూడా డబ్బులు లేవు అంటాను, మీకు ఐదు వందలు ఇస్తాను, ఆ పిల్ల నాకు ఇచ్చండి, మరి పిల్లల్ని పట్టుకెళ్తే మీకు సాలవు సాలవు, ఈ ఐదు వందలు ఛార్జీ కట్టుకుని వెళ్ళిపోండి.
రాదు కదా. లేవు. ఐదు వందలు చాలు. అవునవరే, ఆ చచ్చిపోయిన పిల్లకి ఏడు చేస్తారా?
నేను అలాగ ఆలోచించాను, కానీ ఆ పిల్లతో బోల్డ్ పని ఉంది.
బోల్డ్ అంత పని ఉంది మీకు, దండాలు నాయన.
అమ్మ అయితే ఐదు వందలు ఇచ్చి ఆ పాపను తీసుకుంది.
వచ్చి పాపం తీసుకుంది.
తీసుకున్నా వాళ్ళు బస్సు ఎప్పుడే తిప్పుకోనరు.
ఎక్కిపోయారు.
పాప చక్కగా తయారు చేసింది, కొత్త బట్టలు వేసింది, చెమకేసుకుంది.
తయారు చేసి వేసి వేసుకుంది.
వేసుకుని అంటుంది, రాండి బట్టల షాప్కి వెళ్దామన్నది.
ఏమన్నది? అది బట్టల షాప్కే. అబ్బా, మరి ఇక్కడ ఎవరు కొంటారు మీరు?
చందన బ్రదర్స్కి వెళ్దామన్నది. ఎప్పుడో చందన బ్రదర్స్ అన్నదు, ఇదేంటి నేను ఇచ్చింది వెయ్యి రూపాయలు, వాళ్ళకి ఐదు వందలు ఇచ్చింది, నూట యాభై రూపాయలు ఛార్జీలు అయిపోయినవే, మూడు వందల యాభై ఉన్నది, మూడు వందల యాభైతో నేను బట్టలు కొంత అనుకుంటాను.
వెయ్యి రూపాయలు ఛార్జీ అయిపోయింది. ఒరే ఒరే, మా ఆడవాళ్ళు ఎక్కడో దగ్గర డబ్బులు దాచుకుంటారా?
లందలు ఎడతారట, పోపులు డబ్బాలు అంట.
ఎందలా ఎందలు అడిగితే నీకు అవసరమా?
పోన్లే ఓ దాచుకుంటారు కదా, అలాగైనా దాచుకుంటారే పళ్ళగా అయిపోను అయిపోనమా.
దాచుకుంటాము. పళ్ళకైపోయింది.
మా ఆవిడ చంద్ర బ్రదర్స్కి వెళ్ళాం.
వెళ్ళారు.
వెళ్ళిపోయి అంటుంది మా ఆవిడ, ఏమండి చౌకర్
ఏమన్నది?
అదే
మంచి మంచి కాస్ట్లీ చీరలు చూపించండి అన్నది.
చూపించండి.
కాస్ట్లీ చీరలు అంటే నేనేటో అనుకోని డబ్బులు తక్కువ ఇదేంటి కాస్ట్లీ చీరలు పడుతుందో ఆలోచించుకుంటాను.
ఏం ఆలోచిస్తున్నా, చూస్తున్నా.
చూస్తానా ఈ కాస్ట్లీ చీరలందరికీ సావుకురీలు ఉన్నట్టు అయిపోండి.
ఒరే ఏటో ఎంత బేరం వచ్చేసింది, ఇది పెళ్లి బేరం అనుకున్నాడు.
ఎంత బే పెళ్లి బేరం కల ఎన్ని బట్టలు కొనేస్తారు అనుకోండి.
అది గజాలు గజాలు అయిపోతానే
అమ్మాయి ఈ చీరలన్నీ ఒక బేలు తెచ్చిపడాడు మా ఆవిడ ముందు.
మీ ఆవిడ ముందు.
మా ఆవిడ ముప్పై నలభై చీరలు ఇప్పిస్తుంది. ఇలాగ ఇప్పేసారి పడేస్తుంది.
ఇప్పేసింది. అది ఏంటి నచ్చలేదు,
చీరలు కొంటట్లేదు, ఈ చీర ఇప్పేస్తుంది, బోడలు పడేస్తాను.
అది చూస్తున్నారు.
సావుకు చూస్తాను, ఈవిడ చీరలు కొంటదో కొందో ఈ చీరలు మాట్లాడుతున్న రెండు రోజులు సరిపోద్ది అని మంచి కోపం మీద ఉన్నాడు.
అదే అవును కదా ఉన్నాడు.
చివరికి ఇంకో చీర చూసింది.
చూసింది.
చూసి అంటుంది, ఏమండి సావుకరి గారు ఈ చీర ఖరీదు ఎంత అండి అన్నది.
అది అన్నాడు.
చాలా తక్కువ అమ్మ అన్న.
ఎంత అన్నాడు?
ఎంత అమ్మ ఎంతనైనా అన్నది.
అన్నది.
చాలా తక్కువ అమ్మ, ముప్పై ఐదు వేలు అన్నాడు.
ఏట్రా
ముప్పై ఐదు వేలు అన్నాడు.
మరి మీద డబ్బులు లేవు కదా.
అవును నాకు అలాగే తెలుసు, ముప్పై ఐదు వేలు అంటే మా ఆవిడ అన్నది ఏమి మూడు వేల ఐదు వందలకి ఇవ్వే అన్నది.
ఏమన్నది? ఏట్రా మూడు వేల ఐదు వందలకా? ఓరు నాయనో
ఈ మూడు వేల ఐదు వందలకి ఎప్పుడైతే అన్నదో అమ్మాయి ఈ సావుకూర మంచి కోపం మీద ఉన్నాడు కదా, వెళ్ళమ్మ నువ్వు చీరలు కొని తోస్తాడు మా ఆవిడ్ని.
అన్నది. ఉన్నారు. ఎవరిని? మీ ఆవిడ్ని. ఆహా తోస్తాడు.
మా ఆవిడ ఎప్పుడైతే తోస్తాడో ఈ శంకులు ఉంది కదా పిల్ల, ఆ పిల్లని డబ్బులు పడిసిందట.
పిల్ల ఊరి నాయను అవునెవరే ఆ పిల్ల చచ్చిపోయింది కదా.
అవును మాకు తెలుసు, సాగు తెలుసు, ఏంటి సావుకారు తెలియదు కదా.
ఓ సావుగారు తెలీదు, గొప్ప మాయలు మరాఠారు మీరు.
అమ్మాయి ఎప్పుడైతే ఈ పిల్ల పడిపోయిందో మా ఆవిడ పిల్లని పట్టుకొని ఎలా ఏడుస్తుందంటే, కూతురా కూతురా కూతురు కూతురా నువ్వు బట్టలతో పాడైపోవా కూతురా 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 అంతడు సావుకూరు మొత్తం కారేస్తాను చెమట.
పడిపోయిందో పట్టుకొని ఎలాగేడుస్తుందిరా? నా కూతురా ఏంటి చెమట?
అర్రే నిండు ప్యాన్ తీస్తాను నేను ఇలా అనగానే నాకు పిల్ల పడిపోయింది, నిండు ప్రాణం పోయింది అని సావుకూరు గజగ జొడిగిపోయి
అరే అరే తీస్తాము. పిల్ల పడిపోయింది, పిల్ల చనిపోయింది. ఒరే అసలుకే సావుకారు గొప్ప భయము.
భయము సావుకూరు గజగజ జొడిగిపోయి అంటాడు, అమ్మా నువ్వు లోనకి రా అంటే రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుంది మనం.
కొడుకుపోయి ఏమన్నాడు? అమ్మా ఏయ్ లోనికి ఎందుకురా? ఓ సీక్రెట్గా
నువ్వు లోనకి రా అని లోన తీసుకెళ్ళి, అమ్మా నువ్వు ఏడొద్దు, ఇగో నీకు లక్ష రూపాయలు ఇస్తాను, పిల్లలు తీసుకుని వెళ్ళిపోను.
తీసుకెళ్ళాడు. అమ్మా ఏడుకో. ఒరే లక్ష రూపాయలు అంటే ఎల్లా పేరా?
అయితే లక్ష రూపాయలు చాలు ఇప్పుడు లక్ష రూపాయలు మా ఆవిడ అంటుంది, కూతురా నీ ఖరీదు లక్ష రూపాయలు కంటాడు, కూతురా నీ బట్టలకే పౌడర్ ఖర్చు అవ్వలేదే, కూతురా మరి కూతురా కూతురా నా కూతురా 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 ఇలా ఇలా అంటుంది మా ఆవిడ.
ఏమి ఏమన్నది? నా కూతురా ఊరు నాయన. ఏరా
అయితే గొప్ప నటనలే అమ్మాయి.
గొప్ప నడసోదరు దాడరా మీ ఆవిడ అంటాడు.
ఇలాగెలాగంటే సావుకూర అంటారు, అమ్మా నీ దయ ఇవి కాలు కాలు చేతులు అనుకో, చేతులు నేటి నీ దయ, మరి నువ్వు ఏడొద్దు అమ్మా, ఇక్కడ పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది, నువ్వు ఏడ్చావా నా షాపుకు సీలేసేస్తారు, నీ దయ అమ్మా రెండు లక్షలు ఇస్తాను, రెండు లక్షలు ఉన్న డబ్బులు ఊలేస్తారు,
అమ్మా దయ్యా ఈ చేతులే దయ్యా ఏడుకో ఉంది సీల్ పడిపోద్ది అది. ఒరే రెండు లక్షలు ఒప్పుకోలే పనరా, ఉన్న డబ్బులు ఇంకేవాలా? నువ్వు దండాలరా.
రెండు లక్షలు అంటారు మా ఆవిడ అంటుంది, కూతురా నీకు తిప్పలు హాస్పిటల్ ఖర్చు అవ్వలేదు, కూతురా నీకు రాసిన సబ్బులు ఖర్చు అవ్వలేదే కూతురా, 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 నా కూతురా, అమ్మా అమ్మా శాంతి కూతురా, అమ్మ నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
ఏమన్నది? నువ్వెప్పుడు తిప్పున్నారా? ఓ గొప్ప. ఓయ్ అమ్మా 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 అమ్మా, ఆ నీళ్ళు పట్టావా?
మా ఆవిడ నీళ్ళు పడితే మా ఆవిడకి అయిపోద్ది నా భయం.
అవునవరే, ఆ పిల్ల పేరు శాంతియా?
అమ్మాయి ఏమిటంటే ఆవిడకి సావుకరా అంటాను.
ఏమన్నాడు?
అమ్మా ఇక జనాలు కొలకొలకొలు దిగిపోతారు, నీ దయ అమ్మా నా కొంప మునిగిపోద్ది, అమ్మా నీ దయ మూడు లక్షలు ఇస్తాను, నీ దయ వెళ్ళిపో అన్నాడు.
అమ్మా కొలకొలగా వచ్చేస్తాను, నా కొంప మునిగిపోయింది. అవునమ్మా దయ్యా, అది ఒప్పుకోరా? మూడు లక్షలు. అవునవరే, మూడు లక్షలు ఇస్తే మీ ఆవిడకి ఇలా బుర్రట్లాపనవా?
మరి వడ్డీ ఎవడు కడతారు?
ఇంకా వడ్డీ ఉన్నా
మరి వడ్డీ ఎవడు కడతారు? మూడు లక్షలు దానికి మా ఆవిడ అంటది, కూతురా నీ ఖరీదు మూడు లక్షలు కట్టాడు, ఓయా మీ మామగారు చెప్పావు, కూతురా మీ అత్తగారు చెప్పావు, కూతురా మీ తాతగారు చెప్పావు, కూతురా వాళ్ళు కూతురా కూతురా.
అంతటికి ఏమన్నది?
అమ్మా శాంతి దూరం అయిపోరా కూతురా.
అమ్మా ఓయ్
ఇలా పాలు పెడతాను, పెడుతుంది సావుకురు అంటాను.
పెడుతుంది. ఏమన్నా అమ్మా దయ్యా మరి లేవు.
అమ్మా మరి నీ దయ నా దగ్గర డబ్బులు ఎక్కువ పెట్టు, మరొక యాభై వేలు ఉంది,
ఒరే ఆ యాభై వేలతో నేను వెళ్ళిపోయాను రా, ఇస్తాను పట్టుకొని వెళ్ళిపోండి.
ఈ మూడు లక్షల యాభై ఇస్తాను పట్టుకొని వెళ్ళిపోను. ఈ మూడు లక్షల యాభై వేలు పట్టుకొని అమ్మాయి ఆ పిల్లని తీసుకొని మా ఆవిడని తీసుకొని మా మా ఊరు వెళ్ళిపోయాను.
పట్టుకొని తీసుకొని మీ ఊరు వెళ్ళిపోయావు. వెళ్ళిపోయావు.
అయితే ఆ పిల్లకి సేవస్తుందని చేస్తాను, బోల్డ్ బాధలు పడ్డాను, కొంతమంది భోజనాలు పెట్టాను, బోల్డ్ మందికి
ఏం చేస్తావురా? పడ్డావు. ఒరే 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 ఎంతమంది పెట్టావు? ఒక వంద మంది పెట్టావా?
అయితే ఎక్కువే, అయితే ఇంకా ఎక్కువేనే, ఏహే పదిహేను మందికే.
రెండు వందల మంది పెట్టావా? ఐదు వందలు. అలా అవునా? ఒరే మూడు లక్షల యాభై వేలు వస్తే పదిహేను మంది పెట్టావా?
పదిహేను మంది అంటే ఐదుగురు మాపర్లో, మరి వచ్చిన వాళ్ళు పది మంది, మరి బయట వాళ్ళకి పెట్టాల, వాళ్ళు పదిహేను మంది పెట్టారు.
పది మంది, ఐదు సరిపడరు.
అయితే ఆ పిల్ల చాలా మంచిది, చచ్చిపోయి బాల పేరంటలు అయింది.
అయింది.
అయితే ఆ కోరుకోడు పెట్టి ఆ చచ్చిపోయి బాల పేరంటలు అయ్యి మాలల మంగం పాతి కోరుకుంది.
ఏమైనా కోరుకుందా? ఏమైనా కోరుకుందా? అయ్యి.